Hello, welcome back to my channel. ఈరోజు నా మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి అయితే కంద కర్రీని అయితే ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి ఎలా చేశాను ఏంటనేది ప్రాసెస్లోకి వెళ్దాం రండి. మూడు స్పూన్ల వరకు అయితే నూనెని అయితే వేసుకున్నాను. కాస్త నూనె హీట్ అయిన తర్వాత దీంట్లోకి మూడు నాలుగు ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అనేది కాస్త కలర్ మారిన తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని అయితే మధ్యలో కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక పెద్ద సైజు కందలో సగం వరకు మాత్రమే తీసుకున్నాను. ఆ మొత్తాన్ని పై చెక్కుని తీసేసి పెద్ద సైజులో అయితే కట్ చేసుకున్నానండి. కందను కూడా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేయండి. కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, అలాగే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని దీంట్లో ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నాను. ఈ మొత్తం అంతా కూడా ఒక్కసారి కలుపుకొని దీంట్లోకి అయితే కొద్దిగా కొత్తిమీరని అయితే చల్లుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసేయండి. ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ అయితే పెట్టేసేయండి. నాలుగు విజిల్స్ తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. కంద కర్రీ అయితే రెడీ అండి. Please subscribe. Thanks for watching.